Hi, good morning friends, me Ashmoji channel Ashok. ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ప్రపంచంలో వన్యప్రాణులను వధించడం, చంపడం నేరం, వాటిని అమ్మడం కూడా నేరమే. ఇది ప్రపంచంలోని అన్ని దేశాలకి కూడా వన్యప్రాణుల చట్టం దరిదాపుల్లో ఒకే విధంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక దేశం ఆ వన్యప్రాణుల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఏనుగులని చంపి వాటి యొక్క మాంసాన్ని ఆ దేశ ప్రజలకు ఆహారంగా అందించాలని నిర్ణయించుకునింది. సో అలా నిర్ణయించుకున్న దేశం ఏంది, ఎందుకు అలా నిర్ణయం తీసుకున్నారనే విషయాన్ని మనం ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాం. ప్రపంచంలో అత్యంత ఏను ఎక్కువగా ఏనుగులున్న దేశం బోట్స్వానా, దాని తర్వాత జింబాబ్వే. జింబాబ్వేలో ప్రపంచంలో ఏనుగుల్లో రెండో స్థానంలో ఉంది. అందులో అక్కడ టూరిస్ట్ పరంగా కూడా అభివృద్ధి చెందుతుంది అంటే జింబాబ్వే కేవలం ఏనుగుల వల్ల. ఒకానొక టైంలో ఏ జింబాబ్వే చాలా పేద దేశము. అక్కడ బ్రెడ్ ముక్కు కొనుక్కోవడానికి కూడా బస్తాలలో డబ్బులు ఎత్తుకుపోవాలి. ఒక four years five years back కూడా. అది ఈరోజు కూడా తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది జింబాబ్వే. మరి అట్లాంటి ఆర్థిక తీవ్ర సంక్షోభంలో ఉన్న జింబాబ్వేలో ఉండాల్సిన ఏనుగుల సంఖ్య ఎనిమిది వందలు. కానీ ప్రజెంట్ జింబాబ్వేలో ఉన్న ఏనుగుల సంఖ్య రెండు వేల ఎనిమిది వందలు. అంటే ఎనిమిది వందల నుంచి రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల అంటే రెండు వేల ఏనుగులు అక్కడే ఎక్కువగా ఉన్నాయి. సో జింబాబ్వే గవర్నమెంట్ పరంగా చూసినట్లయితే వాళ్ళు సాకడానికి ఉన్న కెపాసిటీ, ఏనుగులను పోషించడానికి ఉన్న కెపాసిటీ కేవలం ఎనిమిది వందల ఏనుగులు మాత్రమే పోషిస్తాయని చెప్పేసి గవర్నమెంట్ పరంగా కూడా క్యాలిక్యులేషన్ పరంగా కూడా వివరణ ఇచ్చింది. సో మరి ఎక్కువగా ఉన్న రెండు వేల ఏనుగులు ఏం చేయాలి అంటే ఆ రెండు వేల ఏనుగుల్లో కొన్ని ఏనుగుల్ని చంపి ప్రజలకు ఆహారంగా అందించడం ద్వారా ప్రజలకు ఈ మధ్య తీవ్ర ఆర్థిక సంక్షోభంలోనూ ఆహార సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న జింబాబ్వే ప్రజలకు ఒక పోషకాహారం అందించినట్టు అందించబడినట్టు గవర్నమెంట్ తరఫున సపోర్టుగా ఉంటుందని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే జింబాబ్వేలో కొద్ది గొప్ప వ్యవసాయం ఉంటుంది. సో ఆ వ్యవసాయ పరంగా కూడా ఇన్ని ఏనుగులు ఉన్నప్పుడు అక్కడున్న పంట పొలాలు నష్టం చేస్తూ ఉంటాయి. దాని తరఫున కూడా జింబాబ్వే ఈ నిర్ణయం తీసుకునింది. సో జింబాబ్వేలో ఉన్న రెండు వేల ఎనిమిది వందల ఏనుగుల్లో సుమారు రెండు వేలు కాదు పదిహేను వందలు పదహారు వందల మధ్యలో ఉన్న ఏనుగులను చంపి అక్కడ వాటి యొక్క మాంసాన్ని అక్కడ ప్రజలకు అందించాలని నిర్ణయం తీసుకునింది. అయితే ఐక్యరాజ్య సమితి కానీ, పర్యావరణ ప్రేమికులు కానీ, జంతు సంరక్షకులు కానీ ఈ విషయం మీద పెద్ద ఫైట్ చేస్తున్నారు. ఎస్, వన్యప్రాణులను చంపడం మహానేరం అని చెప్పేసి గవర్నమెంటే చెప్తున్నాయి. అట్లాంటి టైంలో వన్యప్రాణులు చంపి వాటి యొక్క ఆహారాన్ని ప్రజలకు అందించడం ఇది కరెక్ట్ కాదు అని అన్ని దేశాలు ప్రపంచంలోని పర్యావరణ ప్రేమికులు ఫైట్ చేస్తున్నారు, జంతు సంరక్షకులు కూడా. కానీ ఈ ఏనుగులు చంపిన తర్వాత ఏనుగు దంతాలు కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి. సో ఈ దంతాలను మాత్రం గవర్నమెంట్ చెప్పింది, ఇవి ఎక్కడా మేము బయట అమ్మము, సో ఈ చంపిన ఏనుగు దంతాలు గవర్నమెంట్ దగ్గరే ఉంటాయి అనేసి ప్రజలకు <clears throat> వివరించడం జరిగింది. అయినా కూడా పర్యావరణ ప్రేమికుల్లో కానీ జంతు ప్రేమికుల్లో కానీ ఒప్పుకోలేదు, వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఇదండి ఒక దేశం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉండి, ఆహార సంక్షోభంలో ఉండి, రాజకీయ సంక్షోభం కూడా ఉంటుంది జింబాబ్వేలో. అట్లాంటి దేశం తన దేశంలో ఉన్న ఏనుగులని <clears throat> పోషించలేక ప్రజలకు ఆహారంగా అందించడం వల్ల నిర్ణయం తీసుకునింది. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Ashmoji channel Ashok. Thank you friends.